అందరికీ నమస్కారం. నేను మీ రాయుడు. రైతు సోదరులందరికీ నమస్కారం. Mana raithuraju అనే యూట్యూబ్ ఛానల్ నుండి మాట్లాడుతున్నాం. ఇక్కడికి వచ్చాం మన ఫీల్డ్ దగ్గరికి, పంచగంగా వారి రోహిణి సీడ్స్ ఫీల్డ్ దగ్గరికి వచ్చాము. ఈ ఊరు వచ్చేసి మనకు బొమ్మన్పల్లి మంగ్యాతండ దగ్గర.
ఈ ఫీల్డ్కి వచ్చిన రైతు సోదరులకి అందరికీ నమస్కారం అండి. పంచగంగ యాజమాన్యానికి మరి నమస్కారం. ఈరోజు 24వ తారీఖు 1వ నెల 2025 నాడు మన తోటకి పంచగంగ యాజమాన్యం ఫీల్డ్ జరగడం జరిగింది, పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపుగా రెండు మూడు మండలాల నుంచి రైతు క్షేత్రం ద్వారా జనాల్ని పిలవడం, ఈ తోట యొక్క గొప్పదనం, దాని విశిష్టత గురించి మాట్లాడడం జరుగుతుంది. పంచగంగ సీడ్ రోహిణి అండి. గత 3 సంవత్సరాల నుంచి మన బిజాలి అనే సీడు వెరైటీ వచ్చింది పంచగంగలో. అది కూడా నేను యూజ్ చేశాను, బాగానే కాసింది. మన ముచ్చెర్ల నుంచి మల్లెంపట్టి బసవయ్య గారు ఫోన్ చేసి, "బాబు, పంచగంగ బిజాలి వేస్తున్నావు కదా, ఒకసారి రోహిణి సీడ్ వేసి చూడండి, వేసినాక దాని మార్పు దానికంటే మెరుగ్గానే కాస్తది, విల్ట్ని తట్టుకుంటది, మనకు వైరస్ బొబ్బర కానీ జెమిని వైరస్ కానీ ఎలాంటి రాకుండా నల్లిని కానీ తట్టుకునే రకం సీడ్ అండి అన్నారు. తీసుకొచ్చాను, నమ్మి బ్రహ్మాండంగా కాసిందండి. ఆ పంచగంగ యాజమాన్యం కూడా వచ్చి మన మూడు నాలుగు మండలాల వ్యక్తుల్ని తీసుకొచ్చి మన తోట ఇవాళ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా రైతులు కూడా రైతుల భావాలు ఏంటి, రైతు చూశారు కదా, రైతు అనుభవాలు కూడా నేను చెప్పే బదులు రైతుతో కూడా తెలుసుకోవాల్సిందిగా.
मर्चिया मात्रम सीड आचो छे।
కాదు, ట్రాక్టర్ దింపేసిపోయిండు 20 మందిని.
कुणसो सीड दिनो को सीड आचो छे।
పంచగంగా పంచగంగా రోహిణి సీడు.
मस्त लागरो छे। రోహిణి సీడు మాత్రం ఈ రైతు మాత్రం ఈ సీడ్ आपण નાખણો. వచ్చే సంవత్సరం આપણે પાછેરો అవకాశం છે. જમી કાંઈ બલમ ગલ્લા જમી છેની. મામૂલ ભાટાવાળ જમી છે. ભાટાવાળ જમી છે તી పంట మాత్రం బరాబర్ लागरो छे, चोटी लगू छे, काया छे तप्पा मस्त लागी छे।
हाँ, फील्ड यूज करे।
याना छे मर्चिया यान छे, आया छा दाब दाब का आया, ये मंदी आया छा से देख रहे छा రైతులు। याना छे, పంట మాత్రం आपण पचारस పంట, चोटी लगू मात्रम मर्चिया लाग रे छे। फुल्लू लाग रे छे मर्चिया। झाड़ेन 5-6 किलो अधी कमी छेनी मर्चिया लाग रे छे। सीड आचो छे।
ఓకే, ఓకే. మాట్లాడదాం, నీది, నీ ఇష్టం.
नल्ली छेनी, काई छेनी, रोग छेनी, गुब्बा छेनी, मर्चिया फुल्लू लाग रे छे, आज छे।
నేను గంగారం నుంచి
मर्चिया देखो तो मात्रम आपण రైతు बचारस मर्चिया।
చెప్పినోడు వాడు ఒక్కడే.
डबल स्टेप लाग रे छे। लाग रे छे, काई छेनी, रोग छेनी, काई छेनी, नल्ली छेनी, गुब्बा छेनी। आपण बचारस मर्चिया है। ई सीड आपण नाखणो, आपण రైతు బాగుపడేర సీడ్ छे। कतरा कुण काई झाड़ मा वरी एकवा झाड़ घालो कोनी, एकवा मारो कोनी। से भाटा गडली छे। से आवडा आवडा भाटा पड़े छे, वो भाटा मा ई पंटा पासो करे तो।
खर्चो ही तక్కువ घालो कच, झाड़ी तక్కువ मारो हेट झाड़ी तక్కువ घालो कच। मस्त छ वाड़ी, आपण नाखणो।
నేను ఒక 10 సంవత్సరాల నుండి వేసాను, కానీ నాకు 2 సంవత్సరాల నుండి లాస్ వచ్చింది. ఈ సంవత్సరం నేను మిర్చి తోట వేయలే. అసలు దిగుబడి అనేది నాకు ఏం అర్థం కావట్లే. మా బాబాయ్ తోట ఒకసారి చూస్తే, ఆ తోటలో ఏమి విత్తనం బాబాయ్ అనేసి అడిగాను. అడిగితే ఆ దగ్గర కాపు అసలు ఎట్లా కాసిందంటే కింద చిన్న ఒక 45 రోజులు తోట నుండి చూస్తే పూత అనేది వచ్చింది. ఏం మందు కొడుతున్నావు అనేసి అడిగాను. చాలా దగ్గర కాపు మరియు తోట ఎదగడంలో కూడా చాలా మన సైజ్ మంచిగా వచ్చింది. కాయలు కూడా అసలు బీభత్సంగా కాసింది. నల్లి కానీ రోగాలకు కానీ ఇప్పుడు ఒక చాలా తోటలు చూస్తున్నాం, నల్లి బాగా అటాక్ అవుతుంది. ఈ తోటకు అసలు నల్లి అనేది అటాక్ కాలే. విత్తనం వేసిన అందరి తోట చూడలే, కానీ మన భద్రం అనే తోట, రైతు తోట చూస్తే చాలా దగ్గర కాపు, అసలు మిర్చి చూస్తే షాక్ అవుతారు జనాలు.
కాయ సైజ్ ఎలా ఉందన్న?
సైజు అసలు బీభత్సంగా ఉంది.
కాయ కింద నుంచి పై వరకు ఎలా ఉంది? బార్ ఎలా ఉంది?
మిర్చి బారు మంచిగా ఉంది. అసలు డాగులు కూడా లేవు, మిర్చికి డాగులు కూడా రాకుండా.
డాగు లేదా మనకు?
లేదు, లేదు. దగ్గర కాపు, చాలా తోట రైతు అసలు ఆనందంగా ఉన్నారు. రైతు వేసుకోవచ్చండి, చాలా మంచి దిగుబడి వస్తది.
కూడా దీంట్లో ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి. వీటికి కూడా వైరస్ అనేది రాదు. రేపు రాబోయే రకాలు కూడా ఈ పంచగంగా పేరు చెప్తే దానికి వైరస్ లేదు, వైరస్ రాని రకం అనేది ఫస్ట్ మీరు ముద్ర పెట్టుకోండి. రెండోది ఏంటంటే, ఎటువంటి బీద రైతైనా యాడేసినా కూడా మామూలుగా అయితే మన రైతులు అయితే సాటిస్ఫై చేస్తుంది. రోగాలు బాగా తట్టుకుంటది కాబట్టి ఖచ్చితంగా ఓ 25 నుంచి తగ్గకుండా ఓ 10 క్వింటాల్ పైన అయితే వస్తుంటది. కొంచెం మంచి రైతు ఇట్లాంటి వాళ్ళు కొంటుంటే ఏమైందంటే, ఇప్పుడు మళ్ళీ మందు కొట్టుకో కొద్ది కోత ఏరితే మీకు ఇది ఉగాది వెళ్ళినాక మేబీ మీరు ఉంచుకుంటే మే నెల దాకా కూడా కాస్తనే ఉంటది, తీగలు వారుకుంటా. మిగతా అన్ని మనం కోత కోసి రెండో కోత కోస్తే మూడో కోత గింత వస్తుందండి, అయిపోతది. కానీ దీనికి ఒక లక్షణం ఉంది, మీరు యూరియా చల్లుకుంటా నీళ్ళు పెట్టుకుంటా ఉంటే మీరు జూన్ నెల దాకా ఉంచుకున్నా ఎక్కడికి పోదు. మంచి రకము చూసుకోండి మీరు కూడా. రేపు ఇప్పుడు కాకుండా రేపు ఆయన కళ్ళం కూడా మీకు దగ్గర వాళ్ళు అయ్యి ఉంటే, ఈ ఏరియా వాళ్ళు అయ్యి ఉంటే, ఆయన మార్కెట్లో అమ్మేటప్పుడు కానీ క్వింటాల్ కూడా ఎన్ని క్వింటాలు అవుతుంది ఇవన్నీ కూడా చూసుకొని, రైతుగా మీకు అందరికీ మిర్చి మీద అవగాహన ఉన్నది. ప్రత్యేకంగా నేను దాని కాయ ఎట్టుంటది, గింజ ఎట్టుంటది అని చెప్పడం అవసరం లేదులే. కానీ మీకు ఉన్న దాంట్లో మనకి బాగా నచ్చిందా లేదా, రోగాలు బాగా తట్టుకుంటుంది, మంచి రకం, తూకం బాగానే వస్తుందండి, మంచి తూకం వస్తుంది. కాకపోతే ఒకటి, ఎట్టి పరిస్థితుల్లో దీనికి వైరస్ అయితే రాదు. ఇదైతే మీకు కంపెనీ స్పష్టంగా చెప్పుద్ది, ఇబ్బంది లేదు. ఏదన్నా ఇటువంటి వాతావరణాల్లో ఏమన్నా తామర పురుగు వస్తుందంటే చెప్పలేను, కానీ వైరస్ అయితే రాదు.
చూసుకోండి మీరు, చేనంతా తిరిగి చూడండి, మీకు ఈ రకానికి ఏడన్నా ఒక్క మొక్క వైరస్.
राम राम, मार नाम गुरुల శ్రీకాంత్. పంచాంగం సీడ్స్, రోహిణి సీడ్స్ మర్చా యాన్ లాగరేజ్ వాడియా. హెట్టేది ఉంచేదాను అత్రే కాయ రోగ్ మోగ్ చేంజ్ కాయ న చేంజ్. యాన్గా మర్చా కూర్చోబెట్టు ఏక్ హెట్టేది ఉంచేదాను యాన ఆగుచ ఏక్ రోగ్ న చేంజ్ కాయ న చేంజ్.
वार भाईन राम राम। सीड आचो छे, रोहिणी सीड यान लागरी छ वाड़ी। పెట్టుబడి మామూలు మధ్య రకం కాలో సార్, यान लागी छ वाड़ी। ग्वार भाईन राम राम।
నా పేరు బాణం శివరావు అండి. సులానగర్ నుంచి వచ్చాం. ఇది రోహిణి సీడు, పంచగంగా వాళ్ళది రోహిణి సీడు. మంగ్య తండా వాళ్ళు వేశారు. బాగుందండి, మంచి వెరైటీ. దీనికైతే వేయచ్చు రైతులు. దగ్గర దగ్గర కాపండి. కొమ్మలు బాగా పెరిగి చివరి దాకా కాసిందండి. మంచి సీడు. తెగుళ్ళు లేవు, తెగులు తట్టుకునే శక్తి కూడా ఉంది. చాలా మంచి సీడ్ అండి. కాయ కూడా కొంచెం బారుంది. గింజ కూడా కొంచెం మంచి లిండు గింజ ఉంది కాయకు. కాటా కూడా వస్తుందండి. మంచి సీడు.
పైకల్లా విత్తనం బాగుంది. తోట బాగుంది. అసలు సూపర్ సూడుకాయ. కింద నుంచి పైకల్లా కాపు వచ్చింది. కలరు.
ఇక్కడ మనం ఏం చేయాలంటే తర్వాత ఈ
ఇదే అది అటు చూడు, అసలు కనపడుతుంది చూడు ఎట్లుందో.
సపరేట్ చేసుకోవాలి.
కాపు కింద నుంచి పైకల్లా కాపు, కాపు కూడా ఒకటే సైజు. కాపు బాగుంది తోట.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, టేకులపల్లి మండలం. మాది టేకులపల్లి మండలం, సులానగర్ గ్రామం మాది. మేము ఇక్కడ మంగ్యా తండాలో ఫీల్డ్ చూడటానికి వచ్చినాం. పంచగంగా సీడ్స్ వారి రోహిణి ఫీల్డ్ కానీ వచ్చినండి. ఇక్కడ ఫీల్డ్ మాత్రం బాగుందండి. కాయ సైజు కానీ, కాయ కలర్ కానీ, పూత కానీ మంచిగా, ఏ రకమైన తెగులు మాత్రం ఏమి, మీరు చూడండి, మీ అన్నాను కదా, చూడండి, ఏ రకమైన తెగుళ్ళు కానీ ఏమీ లేవు. కాయ సైజ్ అయితే మినిమం మామూలు ఇగో ఇంత పైకి వచ్చిన కాయ కూడా సైజు మాత్రం తగ్గలేదండి ఇప్పటివరకు అయితే. సైజు ఇగో చూడండి, ఇగో సైజు మాత్రం తగ్గలేదు. మంచి సీడ్ అండి ఇది. పంచగంగా సీడ్స్ వారి రోహిణి, వీళ్ళతో పాటు ఇది ఉంది అండి ఇంకోటి ఇది. బిజిలీ, మనకి తెలిసిన వెరైటీ అయితే బిజిలీ అండి. బిజిలీతో పాటు ఇప్పుడు ఇది చూడండి రోహిణి, మంచి వెరైటీ అండి, అందరూ వేసుకోవచ్చు అండి.
ఇప్పుడు కొత్త వచ్చింది మార్వేలు ఏడు పరిచయం.
ఓకే, ఓకే, బాగుందండి సీడ్.
గౌరవనీయులారా, అందరు రైతులకి ఏంటంటే విత్తనాలు ఇచ్చినందుకు, తోట పండినందుకు మనకు తోట చాలా మంచిగా ఉంది. ఎందుకంటే విత్తనాలు మాత్రం ప్రాబ్లం ఏం లేదు. మన రోహిణి సీడు.
మొత్తానికైతే కాయలు మంచిగా ఉన్నాయి, లావులు లేవు, సన్నగా ఉన్నాయి, తెగుళ్ళు లేవు. మనకు గుబ్బ ముడత రాలే, నల్లి రాలే. ఫస్ట్ నుండి మంచిగా కాసింది. ఏదంటే మనకు సీడు మెచ్చుకోవచ్చు. బసవయ్య గారికి విజ్ఞప్తి, ఎందుకంటే ఆయన మేము అర్ధరాత్రి పోయి తీసుకొని వచ్చినాం.
చాలా దూరం కాదు, 60, 70.
చాలా దూరం.
70 కిలోమీటర్లు.
బైక్ మీద పోయి తీసుకొని వచ్చాం. అక్కడ మంచి సీడ్ ఉందంటే అక్కడికి పోయి తీసుకొని వచ్చాం. రైతులు ఇలాగనే మళ్ళీ సంవత్సరం వేసుకోవచ్చు అని మనవి చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
హలో, గాంధీ గారిని.